హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gruhalaxmi. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరంతా? నేనైతే బాగున్నానండి. కార్తీక మాసం అయితే చివరి సోమవారం వచ్చేసింది కదా, దీపదానం ఇద్దామని గుడికైతే వెళ్ళామండి. కాగల కార్యం గంధర్వులు ఇచ్చినట్టు మేము వెళ్ళంగానే పూజారి గారు అక్కడ ఆకాశ దీపాన్ని అయితే వెలిగిస్తున్నారండి. ఆకాశ దీపానికి పూజ కూడా చేస్తున్నారు. సో మేము కూడా అలాగనే వెళ్ళి టికెట్ తీసుకొని గోత్రనామాలు చదివి అర్చన చేసి పూజ చేసి ఆకాశ దీపాన్ని వెలిగించేసామండి. చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారే మమ్మల్ని పిలిపించుకొని ఇలా జరిపించుకుందా అన్నంత ఆనందంగా ఉంది. ఈ మధ్య ప్రతిదీ అలాగే జరుగుతుందండి. నాకు నేనుగా వెళ్ళకపోయినా కానీ ఆ టైంకి అన్నీ అలాగే జరిగిపోతున్నాయి. అలాగే ఈరోజు కూడా ఆకాశ దీపాన్ని వెలిగించేసాను. దీపదానం ఇద్దామని తీసుకొని వెళ్ళామండి. కానీ కార్తీక మాసంలో దీపదానం ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా వివరిస్తానండి. సో మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీరు నా వీడియో కన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టే please subscribe my channel and like and share చేయండి. ఇక వీడియోలకు వచ్చేసేస్తేనండి, దీపదానం అనేది కార్తీక మాసంలో దీపదానం ఎప్పుడైనా ఇవ్వచ్చండి. ముఖ్యంగా కార్తీక సోమవారాలలో ఇస్తారు. అలాగే ఏకాదశి రోజును, క్షీరాబ్ది ద్వాదశి రోజులు ఇలాగ ప్రత్యేకమైన రోజులలో ఇచ్చుకుంటే ఇంకా మంచిదని చెప్తారండి. కుదరని వాళ్ళు కార్తీక మాసంలో ఏ రోజున ఇచ్చినా ప్రాబ్లం లేదండి. కానీ దీపం దానం ఇవ్వటం వల్ల చాలా మంచి జరుగుతుందండి. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా దూరం అవుతాయి. ఒక కార్తీక మాసంలో మనం ఒక పంతులు గారికి దీపదానం ఇవ్వటం వల్ల ఒక 100 మందిని పంతులు గారిని పెట్టి యజ్ఞం చేసినంత ఫలితం దక్కుతుందంటండి. అందుకోసం కార్తీక మాసంలో మీకు వీలైనంత వరకు కుదిరిన వాళ్ళు దీపదానం ఇవ్వటానికి ట్రై చేయండి. నేనైతే పోయిన సంవత్సరం నుంచి ఇస్తున్నానండి. ఈ సంవత్సరం కూడా మిస్ అవ్వకూడదని ఎట్లయినా ఇవ్వాలని లాస్ట్ సోమవారం కుదిరిందండి, నాకు వీలైంది, అందుకనే తీసుకొని వెళ్ళాను. ఇంకా దీపదానం ఎలా ఇవ్వాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే మనం ఒక ఇస్తరాకు తీసుకోవాలండి. ఇస్తరాకులో బియ్యం తీసుకోవాలి. మన చేతులతో 3 సార్లు 3 గుప్పెళ్ళు 2 చేతులతో అలా తీసుకొని బియ్యాన్ని అయితే అలా ఇస్తరాకులో పరిచేసుకోవాలి, సమానంగా పరిచేసుకోవాలి. ఇప్పుడు దానిపైన అయితే మనం పసుపు కుంకుమతో ముగ్గు వేసుకోవాలండి. ముగ్గులాగా వేయకపోయినా పర్వాలేదు కానీ అలా చల్లుకున్నా పర్వాలేదు కానీ నేనైతే ఇక ఉంది కదా అని నాకు వచ్చినట్టు అలా చిన్న ముగ్గు వేసేసుకున్నాను. ఇక దాని తర్వాత తమలపాకులు పెట్టుకోవాలండి. తమలపాకులు పెట్టుకొని ఉసిరి దీపాలు ఉన్న వాళ్ళు ఉసిరి దీపాలు దానంగా ఇవ్వచ్చు, లేదు అని అంటే పిండి దీపాలు దానంగా ఇవ్వచ్చు. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యం పిండిలో కొంచెం నెయ్యి వేసుకొని వాటర్ వేసుకొని 3 బియ్యం పిండి 3 కొలతలు కలిసేలాగా పిండి ప్రమిదలు చేసుకొని వాటిల్లో నెయ్యి ఒత్తులు వేసుకొని వెలిగించుకొని దీపదానం ఇవ్వాలండి. ఇదిగోండి ఇలా తమలపాకు పెట్టేసుకుని 2 ప్రమిదలు అయితే పెట్టేసుకున్నాను. ఇంటి దగ్గర రెడీ చేసి పెట్టుకున్నాను. నెయ్యి ఒత్తులు వేసి తీసుకొని ఒక బాక్స్లో తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత తాంబూలం ఇవ్వటానికి రెడీ చేసుకోవాలి. తాంబూలం ఇవ్వటం కోసం అయితే ఒక 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, ఇంకా ఒక్క గుండు ఒక్క ఉంటే ఒకటి ఇచ్చేసి దానిపైన తాంబూలం దక్షిణ ఇవ్వాలండి. అది మన స్తోమతకు తగ్గట్టు 11 రూపాయల నుంచి 21 రూపాయల నుంచి 51 రూపాయలు, 100, 101 అలా ఎంతైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా 101 పెట్టేసి దీపదానంకి అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా దీపదానంతో పాటు స్వయం పాకం కూడా దానం ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఒకరోజు బ్రాహ్మణుడికి మనం ఇంటికి పిలిచి భోజనం పెట్టినంత అవుతుంది, విలువ ఉంటుంది కదా అని స్వయం పాకం కూడా తీసుకెళ్ళాను. స్వయం పాకంలో మనం ఏమేమి తీసుకెళ్ళాలంటే 1 కేజీ బియ్యం తీసుకొని వెళ్ళాలి. ఇంకా పెసరపప్పు, కందిపప్పు, చింతపండు, బెల్లం, ఉప్పు, ఇంకా ఒక తోటకూర తీసుకెళ్ళాలి. కానీ నాకు మిస్ అయింది తోటకూర. ఇంకా ఇంట్లో ఉండే టమాటాలు, పచ్చిమిర్చి అలా ఏవైనా అవి నాలుగు అవి నాలుగు వాళ్ళకి ఒక రోజుకి భోజనానికి సరిపడా అన్ని తీసుకొని వెళ్ళి ఇస్తే దాన్ని స్వయంపాక దానం అని అంటారండి. అలా ఇస్తే చాలా మంచిదని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడున్న సిటీ కల్చర్లో మనం అతిథులు ఇంటికి రావటం అవన్నీ పోయినాయండి. అపార్ట్మెంట్ కల్చర్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఎవరికి పిలిచి భోజనం కూడా పెట్టట్లేదు. అలాగని మనం ఎవరిని ఇంటికి పిలవలేము. అలాంటప్పుడు ఇలా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వటం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది, చాలా బాగుంటుంది. అందుకోసం అయితే ఒక్కరోజు ఎప్పుడు మనమే తింటూ మనమే ఉంటాం కాకుండా ఒక్కరోజైనా ఇట్లా ఒకసారి ఒకరికి భోజనం పెట్టిన ప్రతిఫలం ఆలోచించాలని ఇలా స్వయం పాకం దానం ఇస్తే మంచిదని చెప్తూ ఉంటారు. పెద్దలు చెప్పిన మాటలు ఎప్పుడైనా మనకు మంచి జరుగుతాయండి. ఇదిగోండి, ఇక ఇలా దీపదానానికి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. స్వయం పాకం అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అందరు లైన్లో కూర్చొని ఉన్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే ఇలా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. పంతులు గారు కూర్చొని తీసుకుంటూ ఉన్నారు. ఇదిగోండి, ఇలా దీపదానం ఇచ్చేసిన తర్వాత ఇంక ఇట్లా అక్షంతలు వేసి గోత్రనామాలు చదివేసి ఆశీర్వదిస్తున్నారనమాట. ఫస్ట్ అయితే దీపదానం తీసుకుని తర్వాత స్వయం పాకం దానం తీసుకుంటున్నారు. ఇంకా నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక నేను కూడా దీపదానం ఇచ్చేసి స్వయం పాకం ఇచ్చేటప్పుడు అది కొంచెం మంత్రం చెప్పారు. అది చెప్పి అలా దీపదానం తీసుకొని ఆశీర్వాదం అయితే ఇచ్చేసారండి. ఈ కార్తీక సోమవారాలకి నాకు ఎంతైతే వీలవుతుందో, నా స్తోమత ఎంతవరకు ఉందో అంతవరకు అయితే నేను చేయగలిగానండి. మీరు కూడా ఒకవేళ వీలైతే ఈ కార్తీక మాసంలో దీపదానం ఇస్తే చాలా మంచిదండి. వీలైన వాళ్ళు చేసుకోండి. ఇక ఇవాళ వీడియో ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.